ప్రజానీకానికి, ప్రజాప్రతినిధులకు, నాయకులకు, కార్యకర్తలకు నాకు ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నా. కేసీఆర్ గారు రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున నాకు అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను నాకు కూడా ఈ జిల్లాలో ఒకసారి పార్లమెంట్ సభ్యుడిగా కావాలనే ఒక కోరిక నాకుండే. ఆ కోరిక ఈరోజు నెరవేరుతుందని చెప్పి నేను నమ్ముతున్నాను. నేను ఈ జిల్లాలో చాలామంది పార్లమెంటు సభ్యులు ఎన్నుకోబడ్డారు, కొంతమంది ఎన్ఆర్ఎస్ వచ్చిండ్రు, కొంతమంది ఏమో ఈ జిల్లా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ జిల్లాకు ఏం చేసిన విషయం చాలామందికి తెలుసు. ప్రజలకు వాళ్ళు ఆశించినంత అభివృద్ధి కానీ కార్యక్రమాలు కానీ జరగలేదనేది జనానికి అంతా తెలుసు. ఉదాహరణకు హైదరాబాద్ సికింద్రాబాద్ నుంచి వచ్చే లైన్, రైల్వే లైన్ డబ్లింగ్ కాలేదు. అదేవిధంగా మరి వాళ్ళ బోధన్ రైల్వే స్టేషన్ ఏదైతుందో బ్రాడ్గేజ్ అయినా గతంలో నిజాం షుగర్ ఫ్యాక్టరీ నిర్మాణం ఉన్నప్పుడు కార్మిక కార్మిక కోసము, తర్వాత ఆఫీసర్స్ కోసము నిజామాబాద్లో ఉన్న వాళ్ళు డైలీ వెళ్ళడానికి రావడానికి ఏర్పడేటటువంటి లైన్ అది. షుగర్ ఫ్యాక్టరీ మూసేసిన తర్వాత దాని రాకపోకలు తగ్గినాయి, దాని ప్రాముఖ్యత తగ్గింది బోధన్ రైల్వేది. గతంలో నాయకులు కూడా హామీలు ఇచ్చిండ్రు నిజామాబాద్ నుంచి బీదర్ లైన్ వేద్దామని, అది కలగానే మిగిలిపోయింది. దాన్ని నెరవేర్చుకోవాలి మనం. అదేవిధంగా నేషనల్ హైవేస్ ఉన్నాయి చాలా. మనకు నిజామాబాద్ నుంచి జగదల్పూర్ లైన్ ఉంది. మధ్యలో ఉన్నటువంటి సిటీస్ ఏవైతున్నాయో మధ్యలో మెట్పల్లి కానీ, కోరుట్ల కానీ, జగిత్యాల కానీ, ఈ పట్టణాలలో ఫోర్ లైన్ పనులు ఏవైతున్నాయో సాగపోయినా రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు డెవలప్ చేసింది తప్ప నేషనల్ హైవేస్ వాళ్ళు ఏం చేయలేదు. దానికి పార్లమెంట్ సభ్యుడే కృషి చేయాలి, దాన్ని ఏమాత్రం కృషి చేయలేదు. ఏవైతే మాధవనగర్ ఫ్లైఓవర్ ఉందో, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉందో, మాధవనగర్ రైల్వే దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు సహకరిస్తేనే ఆ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఆ బ్రిడ్జ్ నిర్మాణానికి అయ్యే బడ్జెట్ తొంభై వేల రూపాయలు, తొంభై కోట్ల రూపాయలు, సారీ తొంభై కోట్ల రూపాయలు. తొంభై కోట్లలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కేవలం ముప్పై కోట్లు మాత్రమే. అరవై కోట్లు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం మా కృషి వల్ల ఇవ్వడం జరిగింది. దాని నిర్మాణం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఎక్కడైతే నేషనల్ హైవేస్ వచ్చినాయో, ఫర్ ఎగ్జాంపుల్ మామిడిపల్లి కానీ ఇంకో మామిడిపల్లి కానీ ఆర్మూర్ దగ్గర ఇక్కడైనా ఈ ఫ్లైఓవర్స్ ఉంటే దానికి నేషనల్ హైవేస్ వాళ్ళే, నేషనల్ హైవేస్ వాళ్ళు రైల్వే వాళ్ళు కలిసి చేసినటువంటి కార్యక్రమాలు. స్టేట్ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్తో అయ్యేటి మొత్తం మేము చేస్తున్నాం. మేము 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 సిక్స్టీ పర్సెంట్ చేస్తాం, వాళ్ళు థర్టీ పర్సెంట్ చేస్తున్నారు. దానిలో మీ గొప్పలేమి లేవు, కేంద్ర ప్రభుత్వం గొప్పలేమి లేవు. అదేవిధంగా పసుపు బోర్డు ఏదైతే హామీ ఇచ్చిండో బీజేపీ పార్లమెంట్ సభ్యుడు ఐదు రోజులు అన్నాడు, పోనీ ఐదు సంవత్సరాలు కూడా చేయలేదు. రీసెంట్లీ ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు కూడా హామీ ఇచ్చిండు, బోర్డు మీద కడతామని. నో, ఎక్కడ ల్యాండ్ ఐడెంటిఫికేషన్ కాలేదు, ఎక్కడ నీకు ఫౌండేషన్ ఫౌండేషన్ లేదు. కేవలం ఎన్నికల కోసం మాట ఇచ్చిన మాట తప్ప వేరేం లేదు. అదేవిధంగా ఇవాళ పసుపు ధర పెరిగింది, దానికి కారణం కూడా మా ప్రభుత్వమే, మేమే చేసామంటున్నాం. చాలా తప్పది, తప్పుడు సంకేతం ఇవ్వద్దు, దయచేసి చెప్తున్నా, తప్పుడు సంకేతం అది. ప్రజలకు తెలుసు. ప్రజలు గతంలో పసుపు వేసుకుంటే, పసుపు పండిస్తే క్వింటాలకు తులం బంగారం వస్తుండే. అప్పుడు ఇలా మూడు క్వింటాలైనా తులం బంగారం వస్తలేదు. ఇంత ఎంత తగ్గిపోయింది, ద్రవ్యోల్బణం అనేది చాలా తగ్గిపోయింది. మరి అదేవిధంగా ఇవాళ ఇరవై వేలు ఇరవై ఒక వేలు క్వింటాలు వస్తున్నది. దానికి కారకుడు నేనేం చెప్పడం తప్పు. దానికి కారకుడు నువ్వు కాదు, రైతులు పంట తగ్గించింది కాబట్టి, డిమాండ్ పెరిగింది కాబట్టి దాని రేటు ఇరవై ఒకటి ఇరవై రెండు దాకా పోతుంది. దానిలో నీ గొప్పతనం ఏం లేదు.
ఒకసారి పేజీలు తిరిగేసి చూసుకుంటే two thousand nine ten eleven twelve దాకా వచ్చాను అనుకుంటా, నాకు జ్ఞాపకం ఉంది నాకు. ఆ సమయంలో క్వింటాల్ పసుపు ధర పదిహేడు వేలు పోయింది. పదిహేడు వేలు క్వింటాల్ పసుపు ధర అంటే పద్నాలుగేళ్ళ కిందంటే. అప్పుడు నువ్వు ఉన్నావా? నువ్వు లేవు కదా. నీ ప్రభుత్వం ఉందా? లేదు కదా. అంటే అనవసరంగా జనాన్ని మిస్గైడ్ చేసి పెద్ద గొంతుతో మాట్లాడితే జనం నమ్ముతారని అనుకుంటే తప్పది. అలాంటి మాటలు మాట్లాడద్దు. ఇవాళ నేను మనవి చేస్తున్న ఒకటే మాట, మనకు హైదరాబాద్ టు NIZAMABAD డబ్లింగ్ కావాలా, NIZAMABAD to Bidar railway railway line పొడిగించాలా, ఏవైతే నేషనల్ హైవేస్ మీద ఏవైతే ఉన్నాయో మన మన పరిధిలో ఉన్నటువంటి NIZAMABAD పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి దాని హండ్రెడ్ పర్సెంట్ ఓవర్ బ్రిడ్జ్లు ఏవైతే ఉన్నాయో మీరు నిర్మాణం చేయాలి. ఇప్పుడు హైదరాబాద్ నుంచి నాగ్పూర్ రోడ్డుకి ఎట్లా అవుతుందో, ఏ గ్రామాలలో ఫ్లైఓవర్ వాళ్ళు చేస్తున్నారు, అదేవిధంగా మనకు కూడా కావాలా, అది చేయాల్సిన అవసరం ఉంది. చాలా విషయాలలో కేంద్ర ప్రభుత్వం ద్వారా మనము NIZAMABAD జిల్లాకు ఇంకా ఎయిర్పోర్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది జక్రాన్పల్లిలో. ఇప్పుడు మేమందరం కృషి చేసినాం మేము. అప్పుడు ఏవియేషన్ వాళ్ళు కూడా కన్సిడర్ చేసిన పెట్టుకోవచ్చు, అనుకూలంగా ఉంది ప్లేస్ అని చెప్పి చెప్పిన వాళ్ళు, దాన్ని నిర్మాణం చేసుకోవచ్చు మనం. తర్వాత ఏవైతే డ్రై పోర్ట్, ఈ జిల్లా డ్రై పోర్ట్ లేదు, డ్రై పోర్ట్ కూడా తీసుకోవచ్చు. ల్యాండ్ ఐడెంటిఫై చేసుకుని జక్రాన్పల్లి చాలా ఉంది, తీసుకోవచ్చు. ఇంకా చాలా విషయాలలో నిర్లక్ష్యం చేసి జనాలకు మిస్గైడ్ చేసి జనాలను తప్పుదారి పట్టించి ఏదో చేస్తున్నట్టు ఏదో పొడుస్తున్నట్టు సంకేతాలు ఇచ్చి ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. మళ్ళా నువ్వు కొత్త వాగ్దానం చేసే నమ్మే పరిస్థితులు లేరు. అదేవిధంగా ప్రజలు కూడా గమనిస్తున్నారు. ప్రజలు ప్రజలు ఏమనుకుంటారంటే మోడీ హవా ఉంది కాబట్టి గెలుస్తానని ధీమా నీకు ఉండిండొచ్చు, కానీ తప్పది. నీ గ్రాఫ్ పూర్తి పడిపోయింది. జనంలో ఇంతకుముందు అయితే కేసీఆర్ ఉండాలా ఎమ్మెల్యే ఓడిపోవాలనుకున్నారు, అదే పరిస్థితి నీకు వచ్చింది. కాబట్టి మీరే అంటున్నారు బీజేపీ నాయకులు నాలుగు వందల సీట్లు వస్తే మాకు ప్రధానమంత్రి మోడీ అవుతారు అన్నప్పుడు పది సీట్లు పోయినా కానీ మళ్ళీ ప్రధానమంత్రి అవుతాడు ఆయన. ఇలాంటి వాళ్ళు పది మంది పోతే ఏమవుతుంది? బండి సంజయ్ కానీ అరవింద్ కానీ ఇంకా చాలామంది మాటలు చెప్పే వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళ వల్ల ఒరిగింది కూడా ఏం లేదు, ప్రజలకు ఒరిగింది ఏం లేదు, ఆ ప్రాంతానికి ఒరిగింది ఏం లేదు. కేవలం హైప్ చేసుకొని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవడం తప్ప ప్రజలకు ఒరగబెట్టింది ఏం లేదు. ప్రజలు కూడా గమనించాలి దయచేసి. ఆవేశ ఆవేశాలు పోకుండా, రెచ్చగొడితే రెచ్చిపోకుండా ఎవరు పనిచేసే వాళ్ళు, ఎవరికి అనుభవం ఉంది అని గమనించాల్సిన అవసరం ఉంది. ఈ జిల్లాలో మూడు ప్లేస్లు ఎక్కడంటే అక్కడ పోయి గెలిచిన వ్యక్తి నేను. నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినా నేను, సర్పంచ్ స్థాయికి వెళ్ళి వచ్చిన నేను, ఎంపీగా రెండు సార్లు చేసిన నేను, సొసైటీ చైర్మన్ చేసిన నేను, ఏపీఎస్ఎఫ్సి డైరెక్టర్ చేసిన నేను, ఇవన్నీ చేసిన నేను. నాకున్న అనుభవంతో అపోజిషన్లో ఉన్న కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులు నేను సాధిస్తా, అంత ధైర్యం నాకుంది. అదేవిధంగా మనం చూస్తున్నాము, రాష్ట్రం నుంచి కేంద్రానికి వెళ్ళేది రూపాయి అయితే మనకి ఇచ్చేది ముప్పై పైసలు, ఇరవై పైసలు ఇస్తున్నారు. ఎప్పుడైనా మాట్లాడినారా మీరు? అదేం లేదు కదా, మేము మాట్లాడగలుగుతాం. మేము బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించే గొంతు కాబట్టి తప్పకుండా మేము ప్రశ్నిస్తాం. ప్రజల యొక్క ఆశీర్వాదం వల్ల, ప్రజల యొక్క దయ వల్ల, ప్రజల సపోర్ట్ తోటి మేము గెలిస్తే ఎంపీగా తప్పకుండా ప్రశ్నిస్తాం, నిధులు తీసుకొస్తాం, ఏది చెప్తున్నావో సాధిస్తామని కూడా తెలియజేస్తున్నాం.
సార్, ఇంకో బాండ్ పేపర్ రాసిస్తా అంటున్నాడు షుగర్ ఫ్యాక్టరీ ఓపెనింగ్.
ఆ రెండోది చెప్తాను, షుగర్ ఫ్యాక్టరీ కూడా ప్రభుత్వం ఓపెన్ చేయకపోతే నా సొంత డబ్బులతో ఓపెన్ చేస్తానని చెప్పాడు. రేవంత్ రెడ్డికి మనోడికి ఏం తేడా లేదు, రేవంత్ రెడ్డికి అరవింద్ తేడా ఏం లేదు. అంటే మాటలు చెప్తే అయిపోతే మర్చిపోతే ప్రజలు అనుకుంటున్నాను. సొంత డబ్బులతో పెడతాను. ఏమైంది ఐదేళ్ళ నుంచి? ఇవాళ హడావుడిగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు హామీ ఇచ్చారు కాబట్టి మేము చేస్తామని వస్తున్నారు, పరిగెత్తున్నారు, బోధన పోతున్నారు, ముత్యంపేట పోతున్నారు, అలా పర్యటనలు చేస్తున్నారు. ఇవన్నీ కేవలం పార్లమెంటు ఓట్ల కోసం చేసే ఫిట్స్. నేనేమంటున్నా అంటే, కాంగ్రెస్ పార్టీ కంటే ముందు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండే ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి. ఆయన ఎన్ఎస్ఎఫ్ని, నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రైవేటైజ్ చేసిన ఆయన, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసిన ఆయన. ఫార్టీ నైన్ పర్సెంట్ గవర్నమెంట్ది, ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రైవేట్ వాడిది అని చెప్పేసి ఇచ్చేస్తే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా హౌస్ కమిటీ వేసిండు ఆయన అసెంబ్లీలో. దాన్ని నేను వన్ ఆఫ్ the member, నేను మెంబర్ను, సుదర్శన్ రెడ్డి గారు మెంబరు, ఇప్పుడు గెలిచిన ఆయన, సురేష్ రెడ్డి గారు మెంబరు. ఈ పరిధి ఎంత అవుతుందో ఆ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా మెంబర్లే. రిపోర్ట్ ఏమి ఇచ్చినాం మనం? రిపోర్ట్ ఏమి ఇచ్చినామంటే లాస్ట్కు ప్రభుత్వం చేపట్టదు, ప్రైవేటైజ్ ఉండదని ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అప్పుడు ప్రభుత్వము, ఇప్పుడు ప్రభుత్వం రెండు నాలుగు ధోరణి ఉంటుందా? మేము నిర్మాణం చేస్తాం ఏలంటారు, గతంలో ఉండే ప్రభుత్వం చేయదని చదివిలేస్తుంది. అంటే ఇవన్నీ ఎందుకంటే ఓన్లీ పార్లమెంట్ ఎలక్షన్లో ఓట్లు దండుకోవడం చేసే ప్రయత్నం తప్ప వేరేం లేదు. ఇవి పచ్చి అబద్ధాల కోరు పార్టీలు ఇవి. ఈ పార్టీల మాట నమ్మొద్దు. దయచేసి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ చాలా తగ్గిపోయింది. గ్రామాలలో వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేవు. తులం బంగారం ఏది, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఏది, రెండు వేల రూపాయల పెన్షన్ ఏది ఆడకూతుళ్లకు, రైతు బంధు ఏది పదిహేను వేలు. ఆ రోజు పెద్ద డాంబికాలు పలికిన రేవంత్ రెడ్డి రెండు పండ్లకి ఎందుకు ఇస్తాం, మూడు పండ్లకి ఏమని చెప్తాడు. కౌలు రైతుకి ఇస్తా అని చెప్పిండు, ఏమైంది? నాలుగు ఎకరాలు ఐదు నాలుగు ఎకరాలు వేసిన వేసిండ్రు, మిగతా వాళ్ళకి ఇస్తలేరు. అన్ని పచ్చి అబద్ధాలు. ఈవెన్ ఆడ మహిళలకు ఇచ్చే ఫ్రీ బస్ కూడా బస్సులు తగ్గించిండ్రు. ఒక్క బస్సులో రెండు బస్సులు ఎక్కి మైళ్ళు ఎక్కుతున్నారు పాపం, కొట్టుకుంటున్నారు వాళ్ళు, చెప్పొద్దని కొట్టుకుంటున్నారు. దీని కారకులు ఎవరు? రేవంత్ రెడ్డి కదా. అరే పెట్టు బస్సులు ఎక్స్ట్రా చేయి. నేను ఆర్టీసీ చైర్మన్ చెప్తున్నా గతంలో, బస్సులు ఎక్స్ట్రా పెంచు నువ్వు, వాళ్ళకి ఇవ్వు. డొక్కు బస్సులు వేసి వాళ్ళకు ఎక్కకుండా నిలబడిపోయి అంటే ఎట్లయితే ప్రజలకంటే డబ్బులు పెట్టినా పర్లేదు మాకు సీట్లు కావాలంటారు. ఇప్పుడు అది అది తీసుకొచ్చిన ఇప్పుడు ఇవన్నీ కూడా కేవలం ఓట్ల కోసం చేసిన ఫిట్స్ తప్ప వేరేం లేవు. ఇవాళైతే పూర్తిగా జనంలో పలచనైపోయిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వీళ్ళు కూడా బీజేపీ వాళ్ళు కూడా, పర్టికులర్లీ ఎంపీ అరవింద్ మాటకు మతి లేదు. ఆ మాట నమ్మక నమ్మ పరిస్థితి లేరు ప్రజలు. పెద్ద పెద్ద గొంతు పెట్టుకుని చించుకొని మాట్లాడితే వాడు నమ్మడు. మాట్లాడి నిజాయితీగా మాట్లాడు, నమ్ముతాడు ఎవడన్నా? మళ్ళీ బాండ్ పేపర్ రాసి ఎవడు నమ్ముతాడు నీకు? ఎవడు నమ్మండి? నేనేమంటున్నా అంటే ఈ రెండు పార్టీలు కూడా జనాన్ని మోసం చేసే పార్టీలు. మేము మోసం చేయలేదు, జనంలో ఉన్నాం మేము. జనం కూడా కాంగ్రెస్ పార్టీ వస్తే ఇంకెక్కువ చేస్తేనే ఒక ఆలోచనతో ఓట్లు వేసింది తప్ప ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు వాళ్ళు. బీజేపీ పరిస్థితి కూడా అంతే. ఈ జిల్లాకు వచ్చింది ఏం లేదు, ఒకటి కూడా ఏం లేదు, గొప్ప చెప్పింది కూడా ఏం లేదు. కాబట్టి నేను మనవి చేస్తున్నా అందరికీ కూడా, ప్రజానికానికి మనవి చేస్తున్నా, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఈ జిల్లాకు చేసిన కార్యక్రమాలు కోకొల్లలు చేస్తున్నాం మేము. అందరు ఎమ్మెల్యేస్ ఓడిపోయినా పర్లేదు, మేము పనిచేసామని గర్వంగా చెప్తాం. మేము ప్రతి కాన్స్టిట్యున్సీకి పనిచేసినాం మేము. రోడ్లు కానీ, గ్రామ పంచాయతీ, కొత్త గ్రామ పంచాయతీ కానీ, కొత్త మండలాలు కానీ, ఈ జిల్లాలో కలెక్టరేట్ బిల్డింగ్ కట్టడం కానీ, IT building కట్టడం కానీ, ఇవన్నీ చాలా చేసినాం మేము. కానీ ప్రజలు ఎందుకో మరి వాళ్ళు ఇచ్చిన హామీలు నమ్మాము, లేకపోతే మార్పు కావాలని కోరుకోను చేంజ్ చేసింది తప్ప ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు వాళ్ళు. మరి బాధపడుతున్నా ఈ ఐదు సంవత్సరాలు ఏం చేయలేరు కాబట్టి మాలాంటి వాళ్ళు గెలిస్తే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రశ్నించే గొంతుకలైతే మేము నిలదీస్తాం వాళ్ళను, సక్రమంగా ప్రభుత్వం నడిచే విధంగా చూస్తాం మేము. ధన్యవాదాలు.
సార్ ఒకటి చిన్నది, మీ పార్లమెంట్ సెగ్మెంట్లో మొన్న అకాల వర్షాలకు రైతులు బాగా ఇబ్బందుల్లో ఉన్నారు. సో రైతుల పక్షాన ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
రైతుల పక్షాన మా బాబు తిరిగాడు, జగన్ తిరిగాడు. నేనేం కోరుతున్నా అంటే రైతులు గతంలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండే, చాలాసార్లు వడగళ్ళ వాన పడ్డది, కరువు ఏర్పడ్డది, వరదలు వచ్చినాయి, ఒక్క రూపాయి విడుదల చేయరు వాళ్ళు.
మేము గెలిచిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వందల యాభై కోట్లు విడుదల చేసింది ముఖ్యమంత్రి గారు. ఇప్పటికి అదే పరిస్థితి. మళ్ళా ఎకరానికి కనీసం ఒక ఇరవై వేలని ఇయ్యండి, ఇరవై ఐదు వేలు ఇవ్వండి. మీరు రైతు బంధు ఇవ్వకపోతుంది, అప్పు చేసి తెచ్చుకునే పాపం పొలాలు వేసుకునే వాళ్ళు, పంటలు పండించుకుంటున్న వాళ్ళు చెడిపోయింది అకాల వర్షాల వల్ల. కానీ ఇరవై ఐదు వేలు ఇరవై వేలు ఇచ్చేయండి వాళ్ళకు. పది ఇస్తా ఐదు ఇస్తా అని లాభం లేదు కదా, ఇవ్వండి. మీ మంత్రులు తిరుగుతుండే ఇప్పుడు నిన్న మొన్న ఉట్టి ఉట్టి హామీలు వద్దు మాకు, ఇమీడియట్ డబ్బులు రిలీజ్ చేయాలి. మీరు చేస్తే నమ్ముతారు ప్రజలు.
Right sir, thank you sir.